ఓకే
సార్ చెప్పండి.
నేను కాంగ్రెస్ పార్టీతోని నామినేషన్ వేశాను. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని, వార్డు పదమూడు వార్డు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని పెద్దలకు కోరుకుంటున్నాను.
నా పేరు అహిర్ పరశురామ్, పన్నెండవ వార్డు నుంచి అభ్యర్థిగా పోటీలో నిల్చున్నాను బీఆర్ఎస్ పార్టీ తరఫున.
చెప్.
నారాయణఖేడ్ మున్సిపాలిటీలోని పదిహేనవ వార్డు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పట్నం లలిత మాణిక్ గారు భారతీయ జనతా పార్టీ బలపరిచే బలపరిచే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
కోటరాజు ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ.
అదే
కోటరాజు ఆరో వార్డు కాంగ్రెస్ పార్టీ.
పటేల్ ఒక్క నిమిషం.
ఓకే ఓకే ఓకేనా? ఓకే సార్ చెప్పండి.
Okay, thanks.
చెప్పండి.
నమస్తే నమస్తే. మూడవ వార్డు అభ్యర్థిగా మా అమ్మ మేకల జనాబాయిని ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున నామినేషన్ వేయించడం జరిగింది. ఈ సందర్భంగా మూడవ వార్డు అభివృద్ధి కోసం కృషి చేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. గతంలో మేము రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా పోటీ చేసి రెండవ స్థానంలో కూడా ఉన్నాం. ఈ రకంగా మాకు మూడో వార్డు చాలా అనుకూలంగా ఉంటుంది. మూడో వార్డులో ప్రజలు మా కోసం, మా అభ్యర్థి మా అమ్మ మేకల జనాబాయి గెలుపు కోసం వంద శాతం మాకు సహకరిస్తారని కోరుచున్నాం.
సరే, నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ఒకటో వార్డు నుంచి సిపిఐ అభ్యర్థిగా లక్ష్మి గారి పోటీ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఈ మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపైన పోరాడడానికి ఎర్రజెండా కూడా ముందుంటుంది. ఇంకా ప్రజలందరూ కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఒకటే వాళ్ళు ఇస్తారు, ఇంకా అన్ని పోటీ చేస్తారు?
మిగతా ఇంకో రెండు మూడు వార్డులలో కూడా వేసే ప్రయత్నం జరుగుతుంది. పార్టీ నిర్ణయాన్ని బట్టి పోటీ చేస్తాం.
పంపుతారు మళ్ళీ చెప్పు చెప్పు సౌగాది చెప్పు.
నారాయణఖేడ్ మున్సిపాలిటీలో భాగంగా నారాయణఖేడ్లో బీఆర్ఎస్ పార్టీ తరపున నారాయణఖేడ్ మహారెడ్డి మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్రెడ్డి గారి ఆదేశాల మేరకు నారాయణఖేడ్ పట్టణంలో మున్సిపల్లో పదకొండో వార్డు నుంచి నేను మా భార్య నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా నారాయణఖేడ్ పట్టణంలో మున్సిపాలిటీకి మున్సిపాలిటీలో అతి గౌరవంగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీకి ప్రతి ప్రజలు కోరుకుంటున్న విషయం ఏంటంటే భారత రాష్ట్ర సమితి ఇంతకుముందు చేసిన అభివృద్ధి, అదేవిధంగా అదే పార్టీకి మేము ఓటేస్తామని కంకణం కట్టుకొని అదే పార్టీ నుంచి గెలుస్తామని మరి పదకొండో వార్డులో ఈరోజు నారాయణఖేడ్ మున్సిపాలిటీలో పదకొండో వార్డుకు నామినేషన్ వేయడం జరిగింది.
రెండో వార్డు నుంచి బీఆర్ఎస్ బీఆర్ఎస్ తరఫున ఉపిత మంజుల నామినేషన్ వేయడం జరిగింది.
నా పేరు విజయ్, బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది ఏడో వార్డుకి. భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో నామినేషన్ వేయడం జరిగింది. ప్రజలకు మంచి సేవలు అందించే ఉద్దేశంతో యువత రాజకీయాల్లోకి రావాలని ఒక సంకల్పంతో మా కేటీఆర్, హరీష్ రావు గారు అన్న ఆశీర్వాదంతో ముందుకెళ్తానని చెప్తున్నాను.
ఆ బుక్లో అన్ని వివరాలు స్పష్టంగా రాయాలి. మనం ఎవరికి ఎవరికైతే పేమెంట్ చేస్తామో ఆ పేమెంట్ అంతా కూడా డిజిటల్ పే రూపంలో ఉండాలి. అంటే PhonePe, Google Pay, R T G S, NEFT ఏ రకమైనా సరే డిజిటల్ పేమెంట్ చేసి రసీదు తీసుకొని రసీదును భద్రపరచుకోవాలి. వివరాలన్నీ కూడా ఒక ఎక్స్పెండిచర్ బుక్లెట్ ఉంటుందండి, అందులో అన్నీ రాసి మరి నామినేషన్ వేసినప్పటి నుండి తర్వాత నలభై ఐదు రోజుల వరకు కన్సర్న్ మున్సిపల్ కమిషనర్ గారికి వివరాలు సమర్పించాలి. అంటే నలభై ఐదు రోజుల లోపట మనం మొత్తం ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ అన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారికి సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఈ విషయంలో సబ్మిట్ చేయలేకపోతే దానికి మున్సిపల్ కమిషనర్ గారు ఒక నోటీస్ ఇస్తారండి. నోటీస్ ఇచ్చేసి దానికి మీరు ఇచ్చిన రిప్లైను అనుగుణంగా మీపైన Telangana municipal act two thousand nine nineteen ప్రకారంగా మీకు యాక్షన్ తీసుకోబడుతుంది. అంటే మీరు నెక్స్ట్ కమింగ్ ఎలక్షన్లో డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది. గెలిచినటువంటి అభ్యర్థులను కూడా డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఆధారంగా జరుగుతుంది. రైట్.
రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు రెండో రోజు నామినేషన్లు పర్వం జరి రెండో రోజు నామినేషన్లు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మొత్తం యాభై రెండు నామినేషన్లు స్వీకరించడం జరిగింది. దాంట్లో ఇండియన్ కాంగ్రెస్ పన్నెండు, సారీ ఇండియన్ కాంగ్రెస్ యా ముప్పై ఐదు, బీఆర్ఎస్ పన్నెండు, బీజేపీ రెండు, ఏఐఎంఐఎం ఒకటి, సిపిఐ ఒకటి, ప్లస్ ఇండిపెండెంట్ ఒకటి. టోటల్ ఈరోజు యాభై రెండు నామినేషన్లు తీసుకోవడం జరిగింది. నిన్న వచ్చిన పది నామినేషన్లతోని టోటల్ అరవై రెండు నామినేషన్లు ఈ రెండు రోజుల్లో తీసుకోవడం జరిగింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.